Greetings in name of Jesus Lord our Saviour. క్రీస్తు నామమున శుభావందనాలు. మరి చూసుకున్నట్లయితే క్రైస్తవ ఆత్మ జీవితంలో మనము ముందుకెళ్ళాలి, ఫలించాలి అంటే ఏం చేయాలంటే అభివృద్ధి పరచబడాలి. అంటే ఏం చేయాలంటే మనము మాటల్లో, చూపుల్లో, తలంపుల్లో పరిశుద్ధత కలిగి ఉండాలి. కీర్తన దావీదు కీర్తనకారుడు ఇశ్రాయేలు జనాంగాన్ని నలభై సంవత్సరాలు పరిపాలించి దావీదు మహారాజు ఒక ఆలోచన చేత పడిపోతాడు. కీర్తన చూడండి, మొట్టమొదటి దుష్టుల ఆలోచన చొప్పున నడవక. ఓకే, మాట మోషే చూడండి, ఇశ్రాయేలు జనాంగాన్ని నలభై సంవత్సరాలు నడిపిస్తాడు. నలభై సంవత్సరాల వయసులో పిలువబడతాడు ట్రైనింగ్ దేవుని చేత. నలభై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల వయసులో ఫరో దగ్గరికి వెళ్ళి పది రకాల వ్యాధులు అవన్నీ కర్రతోటి ప్రార్థన చేసి ఎర్ర సముద్రం పాయలు చేసి మన్నాను కురిపించి ఎన్ని రకాలు చేస్తాడు, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసి చివరికి ఇశ్రాయేలు జనాంగాన్ని దూషించి మాటలు ఒక చిన్న మాటలు పడిపోయి కానాన్ని చేరలేకపోతాడు. ఓకే, అక్కడనేమో దుష్టుల ఆలోచన చొప్పున దావీదు మహారాజు అట్లా పడిపోయిండు. మాటల్లో మోషే పడిపోయిండు. చూపుల్లో ఇస్కరియోతు ఏం చేసిండు, ముప్పది వెండి నాణాలు చూసిండు, వాటి యందు ఆశపడి. ఇస్కరియోతు ఎవరు? యేసు పన్నెండు శిష్యుల్లో ఒక శిష్యుడు. అబ్రహాం లాంటి విశ్వాసం చేత సమస్తం ఇల్లు, వాకిలి, అతనికి ఉన్న ఆస్తిపాస్తులు, భార్య పిల్లలు ఉండే ఉంటారు, అవన్నీ వదిలిపెట్టి యేసు ప్రభువును వెంబడిస్తాడు. అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసిండు. చివరికి ఏమైపోయిండు? ఆ ముప్పది వెండి నాణాలను చూసి ఆ వెండి నాణాల చక్కదనం యందు ఆశపడ్డాడు. ఆశపడి పన్నెండు శిష్యులు ఒక శిష్యత్వం కోల్పోయిండు. చూసారా, ఇక్కడ మాటల్లో, ఇక్కడ తలంపు, ఇక్కడ చూపులు. కాబట్టి క్రైస్తవ మీద మనం ఫలించాలంటే మనం ఉద్యోగం వెళ్ళే, మీరు చేసేది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ప్రొఫెషన్ అయినా వృత్తి పని కావచ్చు, ఏదైనా కానీ వెళ్ళే ముందు ఖచ్చితంగా త్రీ అవర్స్ ప్రేయర్. ఒక దైవజనం అంటాడు, మొదటి మూడు గంటలు నేను దేవుని కేటాయించకపోతే మాటల్లో, చూపుల్లో, తలంపుల్లో నేను పడిపోతా, సాతాను దుష్టుడు అపవాది ఆ రోజంతా నన్ను జయిస్తాడు అంటాడు. దుష్టుడు వేసే అగ్ని బాణాలని ఎదుర్కొనే శక్తి ఉండదు. కాబట్టి మన దుష్టుడు వేసే అగ్ని బాణాలను ఎదుర్కొనే శక్తి ఉండాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా మనము మూడు గంటలు ప్రార్థన చేసుకొని వెళ్ళాలి. మెట్టగా ఉన్న సరే సరళ చేస్తాడు. కీర్తనలు ముప్పై నాలుగు ఏడు చూడండి, యెహోవా భయభక్తులు కావచ్చు, తన దూత కావాలి ఉంటుంది. కాబట్టి మనము ఈ మూడు ఉంచుకుంటే చాలా ఎదిగిపోతాం. దావీదు మహారాజు చూడండి, చాలా పేదవాడు, పాటలు పాడి పాడి పాటలు రచించి ఇస్రాయేల్ జనాంగం నలభై సంవత్సరాలు పరిపాలిస్తాడు. కాబట్టి క్రైస్తవ ఆత్మీయ జీవితంలో మనం ఫలించాలంటే, మరి నేనైతే నా ఈ ఆత్మీయ జీవితంలో నేను ఫలిస్తున్నానంటే బెల్లంపల్లి ప్రవీణయ్య గారు, చొప్పదండి ఆమోసయ్య గారు, పాల్సనయ్య గారు, ఇక్కడ జకరియా పాస్టర్ విలియం అయ్య గారు, లాజరస్ అయ్య గారు, వీళ్ళు ఎంతో పాటలు పాడి వా D T S system, digital చీరు సిస్టమ్ పాటలు పాడుతున్నప్పుడు మనలో ఉన్న దురాత్మలన్నీ పారిపోతాయి. మాటలో పరిశుద్ధ వస్తుంది, చూపులో పరిశుద్ధ వస్తుంది, తలంపులో పరిశుద్ధత వస్తుంది. ఈ సౌలును దురాత్మను దావీదు సితార వాయిస్తాడు, దురాత్మ మారిపోతుంది. ఆ విధంగా మీరు ఇప్పుడు పరిచయం చేసేది పరిచయమే కావచ్చు, మీరు విశ్వాసులే కావచ్చు, ఎవరే కావచ్చు, ఈ ఆరాధనలు అటెండ్ అయితే మనము పరిశుద్ధాత్మ చేత నింపబడతాం. టార్చ్ లైట్ చా ఛార్జింగ్ చేసినాం అనుకోండి, ఎంత పవర్ఫుల్ ఉంటుంది. అదే ఛార్జింగ్ లేదనుకోండి డిమ్ అయిపోతుంది. సో మన ఈ క్రైస్తవాత్మ జీవితంలో ఉండాలంటే ఖచ్చితంగా రెన్ renew your spiritual life through the attending of meetings. మనం మీటింగ్లు అటెండ్ అటెండ్ కావడం ద్వారా మన ఆత్మ జీవితాన్ని రెన్యువల్ చేసుకుంటాం. కాబట్టి బెల్లంపల్లి అయ్య గారు చూడండి, చాలా కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు పడి ఉపవాసాలు ఉండి అనేక రాత్రులు పగళ్ళు భాషలు మాట్లాడి మీటింగ్స్ పెట్టి ఆన్లైన్ ప్రేయర్స్ పెట్టి ఎంతో ఇద్దరు ముగ్గురితో పెట్టిన సంఘం ఇప్పుడు ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన సంఘాల్లో ఒక సంఘం. కొన్ని లక్షల మంది వస్తారు. అసలు ఇండియాలో కొన్ని మీటింగ్స్ జరుగుతాయి, అలాంటి సౌత్ ఇండియాలో ఫేమస్, ఐదారు రాష్ట్రాల ప్రజలు వస్తారు. కాబట్టి క్రైస్తవ మనం ఫలించాలంటే, ముందుకెళ్ళాలంటే ఉపవాసాలు, డిటిఎస్ సిస్టాలు ఇవన్నీ ఉండాలి. పాల్సనయ్య గారు అంటే ఇద్దరు ముగ్గురితో పెట్టిన సంఘం ఒక చెట్టు కింద ప్రపంచం రెండో స్థానానికి వచ్చింది. కారణం ఉపవాసం, ప్రార్థనలు, భాషలు, మాటల్లో చూపుల పరిశు పరిశుద్ధత. సో మనం కూడా మాటల్లో, చూపుల, తలంపుల పరిశుద్ధత కలిగి ఉంటే ఖచ్చితంగా ఎదగగలుగుతాం. ఆమోస్ అయ్య గారు అంతే, చొప్పదండి ఆ అయ్యగారు కూడా ఇద్దరు ముగ్గురు పెట్టిన సంఘం ఇంటర్నేషనల్ సంఘంగా మారిపోయింది. కాబట్టి మనం ప్రార్థన అధికంగా ఉంటే ముందుకెళ్తే ఖచ్చితంగా క్రైస్తవాత్మతలో ఫలించగలుగుతాం. మరి పాతవి గతించి నూతన ఉద్భవించని ఉంది కదా, మన ప్రీవియస్ లైఫ్ గతించిపోవాలి, నూతనంగా ఎదగాలి. న్యూస్ పేపర్ చదవడం కానీ, వండర్ వరల్డే కానీ, ఇతర పుస్తకాలు కేటాయించే సమయాన్ని మనం బైబిల్ కేటాయిస్తాం, ప్రార్థనకు కేటాయిస్తాం. ఎంటర్టైన్మెంట్ ఇంతకుముందు చేసినవి అవన్నీ ఇప్పుడు ప్రార్థన కేటాయించాలి. దాన ధర్మాలు ఇవన్నీ చేసుకుంటే ఆత్మీయతను ముందుకెళ్ళగలుగుతాం. ఓకే, ఫలించండి. God bless you. Have a nice day.